Hello viewers, welcome to my channel Anwitha Vlogs. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం, ముల్లంగి క్యారెట్ కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ముల్లంగి తురుము, క్యారెట్ తురుము, ఆయిల్, పోపు దినుసులు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా. ఫస్ట్ ముల్లంగి క్యారెట్ రెండు తీసుకొని బాగా వాష్ చేసుకొని పీల్ చేసుకోవాలి. తరువాత బాగా సన్నగా తురుముకోవాలి. సపరేట్గా radish curry చేస్తే మాత్రం మనం తినలేము, తీవ్రంగా ఘాటు ఉంటుంది. కాబట్టి ఇందులో కొంచెం క్యారెట్ కూడా కలుపుకొని పెట్టుకున్నామంటే క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి ఇది అది సెట్ అయిపోతుంది. ఫస్ట్ రాడిష్లో తురుముకున్న రాడిష్లో వచ్చేసి మనం నీళ్ళైతే కొంచెం పిండుకోవాలి ఘాటు అనేది తగ్గిపోవడానికి. ఈ కర్రీ చపాతీలోకి ఇంకా జొన్న రొట్టెలోకి అయితే అద్దరిపోతుంది. ఈ పిండుకున్న మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత రాడిష్ తురుముని అందులో వేసుకోవాలి. అది పోపుకు బాగా పడితే అందులో ఉన్న ఘాట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ రెసిపీ చూస్తూ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఫ్రై అయిన దీంట్లో క్యారెట్ తురుము కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. క్యారెట్ తురుము బాగా అందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిల్లలకి క్యారెట్ చేతికిచ్చి తినమంటే అస్సలు తినరు. సో ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా తినడానికైనా ట్రై చేస్తారు. దీనివల్ల హెల్త్ సెట్ అవుతుంది, అలాగే డిఫరెంట్ రెసిపీస్ టేస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం పొడి పొడిగా కాగానే అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కూరలో బాగా మిక్స్ అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి క్యారెట్ radish curry రెడీ. ఈ కర్రీని చపాతీలో టేస్ట్ చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది డెఫినెట్గా గుడ్ రెసిపీ, మీకైతే బాగా నచ్చుతుంది. Please try. Please like, share and subscribe to my channel Anwitha Vlogs. Thanks for watching.